C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్. రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం తాండూరు శాఖ ఆధ్వర్యంలో ఆదివారం నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ వెన్న ఈశ్వరప్ప, అతిథులుగా జిల్లా అధ్యక్షులు పటేల్ ఉదయ్ శంకర్, రాష్ట్ర organising secretary Dharmidi Prabhu, B S N L advisory board member Gajula Shanthakumar, జిల్లా కోశాధికారి శివకుమార్, జిల్లా మాజీ అధ్యక్షులు ఎడ్రామి శివకుమార్, చిప్పబలిజ సంఘం రాష్ట్ర కన్వీనర్ బసవరాజ్, గాండ్ల సంఘం పెద్దలు గాండ్ల శివకుమార్, జంగం సమాజం పెద్దలు అగ్గనూరు కిరణ్ కుమార్ తదితరులు పాల్గొని గౌరవ అతిథులు వెన్న ఈశ్వరప్ప చేతుల మీదుగా క్యాలెండర్ ను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా సంఘం అభ్యున్నతికి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా కృషి చేయాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు శివకుమార్, చంద్రకాంత్, అడ్వకేట్ నరేష్, మండల అధ్యక్షులు పొడు శ్రవణ్ కుమార్, కె సంగమేశ్వర్, ఆకుల బసవరాజ్, సూర్యకాంత్, యువదళ సభ్యులు, నగర ప్రధాన కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్, కోశాధికారి తుప్పుడు శేఖర్, వివిధ మండలాల వీరశైవ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మీడియాకి పంపండి, వీడియోలు పంపుతారు కదా, పంపండి. రెడ్డిపేటకి ఫోటోలు మంచిగా వస్తాయి.
నిదానం అది వెనకకైంది ఫస్ట్ జనవరి ఎన్ని తప్పులు చేసి
నలిపి పట్టుకో.
వీరశైవ లింగాయత్ ఆపోజిట్ వీరశైవ లింగబలిజ అని రాయించాలి. లేదు కొంతమంది లింగాయత్ అనే మొ- మొండి పట్టుదల ఉన్న వాళ్ళకు మీరు రాయకపోతే నూట పదిహేను కోడ్ నెంబర్ రాయండి. మీరు ఆ పరిస్థితులు లేదు మేము రాయమంటే కూడా నూట పదిహేను కోటి రాయండి. దానికి దీనికి ఒకటే వర్తిస్తుంది. కాబట్టి దయచేసి ఇది రాయండి అని అందరి కూడా చెప్పడం జరిగింది.
రాసుకున్నారు వాళ్ళు, చూసిండ్రు దాన్ని, చూసుకొని ఆ నెంబర్ ఎత్తుకున్నారు వాళ్ళు.
ఆప్షన్ వేరే ఆప్షన్ లేదు, వేరే ఆప్షన్ లేదు.
ఆ,
అయితే కొంతమంది ఏముందంటే నూట పదిహేను రాయకుండా లింగబలిజ టీకు, వీరశైవ టీకు అయితే ఏమైతే మన స్ట్రెంత్ తక్కువ అవుతుంది. అది అవుతుందా పోతుందా అది వేరే విషయం. మనం చెప్పేదైతే కరెక్ట్ ఉండాలి కదా. అదే సర్వే జరుగుతుందా? కొంతమంది అన్నారు అయా ఉట్టి బూటా సర్వే ఏమని ఉండని, మనమైతే ఇంత ఉండాలి అనే ఆలోచనతోటి నూట పదిహేను సీరియల్ నెంబర్ రాయమని చెప్పడం జరిగింది. నా దగ్గర కూడా ఒక సర్వే ఆయన వచ్చింది. వచ్చిన తర్వాత నూట పదిహేను రాయండి సార్ అని చెప్పింది. ఆయన అడిగిన రెండు అది అన్నీ ఏం రాయకుండి నూట పదిహేను రాయండి, లేదు రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ ఉంది, మీరు నూట పదిహేను నంబర్ రాయండి అని చెప్పారు. చెప్పిన తర్వాత అరే ఇది అందరు పోతే ఇదే కోడ్ చెప్తున్నారు ఎందుకు అని అన్నారు. ఇది కోడ్ అంటే ఇది సార్ ఈ విధంగా ఉంది, ప్రతి ఒక్క వీరశైవ ప్రతి ఒక్క లింగ లింగబలిజ సంఘం అందరికీ సమానమే కాబట్టి కోడ్ రాయండి, మీరు ఎవరు ఏం చెప్పినా మీరు కోడ్ రాయండి అని చెప్పింది. నా దగ్గర వచ్చిన సర్వే నూట పదిహేను కోడ్ రాయండి అని చెప్పింది.
Storage.
ఆ విధంగా మనకు కొంత స్ట్రెంత్ పెరుగుతుంది. అయితే గతంలో నేను రవిశంకర్ గారు MLA ఎలక్షన్లో నిలబడ్డప్పుడు ప్రతి గ్రామంలో ప్రతి వీరశైవాన్ని కూడా టచ్ చేయడం జరిగింది.
One twenty eight.
నా దగ్గర రికార్డు ఉంది, ఎన్ని వేల మంది ఉన్నారు, ఎంత ఎంత ఇల్లులో ఎంత స్ట్రెంత్ ఉంది, సర్వే ఆ విధంగా చేయడం జరిగింది.
One fifty.
కాబట్టి మనం అందరం సమయం వచ్చినప్పుడు చేయగలుగుతాం. కాబట్టి ఇప్పుడు కూడా మనం అందరం కూడా కలిసి ఒక యూనిటీగా అయ్యింది. మన వీరశైవులు ఏమిటి, మన వీరశైవ లింగాయ లింగబలిజ అంటే ఏంటనేది ఒక ప్రజల్లో చొచ్చుకుపోయేటువంటి. ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి. ఎలక్షన్లో నేను గతంలో కౌన్సిలర్ పోటీ చేస్తే నాకే వ్యతిరేకం చేసిన మన ఎవరు లింగాయత్లే, వేరే కూడా ఎవరు లేరు. వాళ్ళు లింగబలిజ అనేటోళ్ళు వాళ్ళు ఆ వ్యతిరేకత చేసి ఓడగొట్టడం. అట్లా సమస్యలు వస్తూనే ఉంటాయి. దాన్ని మనము ముందుకు సాగుతూనే ఉండాలి అంతే. ఎవరేమన్నా మన ప్రయత్నం మనం చేసుకుపోవాలి. మనం అందరం కూడా ఐక్యంగా ఉండి మన యొక్క అభ్యున్నతికి పాటుపడాలని కోరుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.